హలో అండి అందరికీ, హ్యాపీ ఫ్రైడే. ఈరోజు మినీ వ్లాగ్ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో చూసేయండి, నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో చూస్తున్నారు కదా, ఇవి బార్లీ గింజలండి. మా బాబుకి ఫీవర్ వస్తూ తగ్గుతూ ఉంది. సో బార్లీ వాటర్ ఇద్దామని. ఈ బార్లీ వాటర్ యూజ్ ఏంటంటే బాడీలో హీట్ అనేది తగ్గిస్తుంది, బ్లడ్ అనేది ప్యూరిఫై అవుతుందండి. ఇంకా చాలామందికి అస్తమానం ఫీవర్ వస్తూ ఉంటుంది కదా, బాడీలో హీట్ ఎక్కువైపోయి ఫీవర్ కూడా రాదండి. సో చూస్తున్నారు కదా, కొన్ని వాటర్ తీసుకుని అందులో ఒక two spoons of barley add చేసుకుని మనం అది ఒక హాఫ్ అన్ అవర్ పైనే బాయిల్ చేసుకోవాలండి వాటర్, అది కూడా లో ఫ్లేమ్లో. సో చూస్తున్నారు కదా, అది ఒక ట్వంటీ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత మనం రా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఈ బార్లీ అనేవి సైజ్ అనేవి చూడండి చేంజ్ అయ్యాయి. సో బాయిల్ అయినట్టే. సో ఒక టెన్ మినిట్స్ అలా లో ఫ్లేమ్లో బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని అవి లైట్ వామ్గా ఉండగా తాగేయాలండి. సో చూస్తున్నారు కదా, మా బాబుకి తీసుకెళ్ళి ఇచ్చేసాను, తాగేశాడు. నెక్స్ట్ మేము ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసేసి, నేను ఈరోజు ఫ్రైడే కాబట్టి పూజ చేసుకున్నానండి. సో చూస్తున్నారు కదా, దీపారాధన చేసుకుని పూజ అనేది ఫినిష్ చేసుకున్నాను. సో పూజ ఫినిష్ అయిపోయింది. నెక్స్ట్ కుకింగ్ అనేది స్టార్ట్ చేశాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే నార్మల్ వైట్ రైస్ అండ్ మజ్జిగ చారు, నెక్స్ట్ దొండకాయ ఫ్రై. ఎక్కువ మజ్జిగ చారు ఎందుకు చేసుకుంటూ ఉంటామంటే పిల్లలకి ఎండ అనేది ఎక్కువ ఉన్నప్పుడు వేడి చేస్తుంది కదండి, అవి రాకుండా ఉండకుండా హీట్ అనేది అది బాడీకి పట్టకుండా ఎక్కువ మజ్జిగ చారు అనేది నేను పెడుతూ ఉంటాను. మా పిల్లలు కూడా ఇష్టంగా తింటూనే ఉంటారు. సో రైస్ వాష్ చేసి పెట్టేశాను. నెక్స్ట్ దొండకాయ ఫ్రైకి తాలింపులు అనేవి రెడీ చేసుకుంటున్నానండి. వన్ బై వన్ యాడ్ చేసుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, లాస్ట్లో కరివేపాకు యాడ్ చేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దొండకాయ ఆల్రెడీ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను, అవి అందులో యాడ్ చేసుకున్నానండి. సో చూస్తున్నారు కదా, దొండకాయ చాలా ఫ్రెష్గా ఉంది. సో కొంచెం ఫాస్ట్గా కూడా మగ్గిపోయింది. ఇది మా కొత్త చిమ్నీ అండి. ఇది వేయించుకున్నప్పటి నుంచి కిచెన్ అనేది చాలా నీట్గా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, అది లిడ్ క్లోజ్ చేసి నెక్స్ట్ మజ్జిగ చారుకి మజ్జిగ బీట్ చేసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇంట్లో మ్యాంగో ఉంటే మా బాబు కట్ చేసి తింటా అన్నాడని చెప్పి వాడికి కట్ చేసి పీసెస్కి ఇచ్చేసానండి. సో వాడు తింటున్నాడు. సో ఈలోపు రైస్ కూడా వార్చేసాను. అండ్ నెక్స్ట్ దొండకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ అదే మూగిట్లో లైట్గా ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత నేను కొన్ని పాపడ్స్ అనేవి ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నానండి, పిల్లలు తినడానికి మజ్జిగ చారులోకి కాంబినేషన్ అనమాట. సో అవి పక్కన పెట్టేసిన తర్వాత మజ్జిగ చారులో కూడా తాలింపు అనేది సెపరేట్ చేసి పెట్టేసుకున్నాను. I mean ready చేసి పెట్టుకున్నాను. అవన్నీ తాలింపు వేసి ఇందులో లైట్గా పసుపు యాడ్ చేసుకుని తాలింపు వేసుకుంటానండి. సో చూస్తున్నారు కదా, ఈరోజు మా లంచ్. మీ స్పెషల్స్ ఏంటో కమెంట్ చేసేయండి. అండ్ నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Please support me.